మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సూరారం పోలీస్ స్టేషన్లో రాబోయే పండుగలు రంజాన్, హోలీ, ఉగాది, గుడ్ ఫ్రైడే సందర్భంగా శాంతి సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి మేడ్చల్ డీసీపీ శ్రీనివాస్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని సమావేశంలో హాజరైన మత పెద్దలకి, ప్రజలకి, నాయకులకి అందరూ పండుగలు కలిసిమెలిసి చేసుకోవాలని, ఏమైనా సమస్య ఉంటే తమ దృష్టికి తేవాలని, ఎలక్షన్ కోడ్ కూడా రాబోతుందని ఆ విషయం దృష్టిలో ఉంచుకొని ర్యాలీలకు దూరంగా ఉండాలని ప్రజలకు తెలియజేశారు. సూరారం ఎస్హెచ్ఓ వెంకటేశ్వర మాట్లాడుతూ తాను పిలిచిన వెంటనే ఇంతమంది నాయకులు, మత పెద్దలు, ప్రజలు వచ్చినందుకు ధన్యవాదములు అని, ఇదే విధంగా కలిసిమెలిసిగా ఉండి అన్ని పండుగలు చేసుకోవాలని, ఏ సమస్య ఉన్నా తమ దృష్టికి తేవాలని ప్రజలకు తెలియజేశారు. iV34 news, Quthbullapur నియోజకవర్గం, మేడ్చల్ జిల్లా.
ఏదో ఒక మనం ఏమరపాటులో ఉన్నప్పుడు రెచ్చగొట్టడము, కొన్ని రూమర్స్ క్రియేట్ చేయడము, అక్కడ ఏమో అయిపోయింది, ఇక్కడ ఏమో అయిపోయింది, వీళ్ళెవరికో అన్యాయం చేసిండ్రు, వాళ్ళెవరికో అన్యాయం చేసిండ్రు అని చెప్పి రెచ్చగొట్టడము. ఇప్పుడు మీకు అందరికీ తెలుసు, మనకు సోషల్ మీడియా చాలా వేగంగా విస్తరించి ఉన్నది. ఈ మధ్యకాలంలో ఒక సినిమాలో ఒక ప్రఖ్యాత డైలాగ్ ఉంది, నిజం చెప్పులు వేసుకునే లేపు అబద్ధం ప్రపంచం చుట్టొస్తుందని. నిజం అనేది చెప్పులు వేసుకొని ఇంకా బయటకు వెళ్ళి నేను చెప్తాను నిజం అనుకునే లోపల అబద్ధం మొత్తం రెండు రౌండ్లు కొట్టొస్తుంది ప్రపంచం. సో కాబట్టి ఆ అబద్ధాన్ని నిజం చేసే కార్యక్రమాలు ఎక్కువ అవుతూ ఉంటాయి. అట్లాంటివి లేకుండా ఉండడానికి మీలాంటి పెద్దలు, విజ్ఞులు అందరూ కూడా సంయమనం పాటించి జాగ్రత్తలు తీసుకుంటారన్న ఆలోచనతోటి పెట్టేది ఇది ఈ పీస్ కమిటీ మీటింగ్ అనేది. ఎక్కడైనా ఏదైనా ఎప్పుడైనా ఏమైనా జరగచ్చు, జరగలేదు ఇప్పటివరకు జరగలేదు సంతోషం, ఇక ముందు కూడా జరగదు సంతోషం. కానీ జరిగితే ఒకవేళ ఏం చేయాలనే దానికి పీస్ కమిటీ మీటింగ్. సో అట్లాంటివి జరిగినప్పుడు ఇందులో నిజమెంత అబద్ధం ఎంత, దీన్ని మనం ఎట్లా
కూడా వస్తున్నది 3-4 డేస్లో. కొద్దిగా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కొద్దిగా స్ట్రిక్ట్గా ఉంటాయి. ఎందుకంటే డ్యూరింగ్ ఎలక్షన్ టైము మనకు ఏది చేయాలన్నా, ఏదన్నా పబ్లిక్ మీటింగ్ చేయాలన్నా, ఏదన్నా మనం ప్రచారం చేసుకోవాలన్నా, ఏదన్నా ప్రోగ్రాం పెట్టాలన్నా కంపల్సరీ పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకొని మీరు ఏదున్నా మాతోని మా నోటీసులో పెట్టి మీరు ఏ ప్రోగ్రామ్ చేయాలనుకున్నా, ఈవెన్ ఇఫ్తార్ విందులు ఉంటాయి, ఎలక్షన్ టైం ఉంటుంది. ఇఫ్తార్ విందులలో ఎలక్షన్ క్యాన్వేసింగ్కి వస్తారు వివిధ పార్టీలకు సంబంధించిన వాళ్ళు. ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఏదున్నా మా నోటీసులో పెట్టి మేము దానికి తగిన ఏర్పాట్లు చేసుకుంటాం. బందోబస్తు అవసరం ఉంటే బందోబస్తు, లేకపోతే దానికి రిలేటెడ్గా ఎలక్షన్కు సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ అవసరం ఉంటే మేము వాళ్ళకు కూడా మేము పాస్ ఓవర్ చేస్తాము. ఇది ఒక్కసారి మీరు గమనించాలి. మీకు తెలియదు అన్నట్టు కాదు, కానీ అన్నీ తెలుసు, కానీ మా బాధ్యతగా మేము మళ్ళీసారి చెప్దాము, మీతో మాట్లాడదాము అని చెప్పేసి పిలిపించినాము. రంజాన్ టైంలోనే హోలీ ఉన్నది. మనకు హోలీ కూడా మనకు.